అందరికీ నమస్తే అండి. ఆ పోలింగ్ అయిపోగానే టీవీ నైన్ ఒక డిబేట్ పెట్టింది. అందులో AaraaMasthan గారిని కూడా తీసుకుంది. తీసుకుంటే ఆయన సింపుల్గా క్లియర్గా చెప్పేశాడు, డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం పోస్టల్ బ్యాలెట్లు ఓట్లన్నీ కూడా కూటమికే పండియ్యి, రేపు పొద్దున్న నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై స్థానాల్లో ఆధిక్యం రావచ్చు అని చెప్పేసి అని ఆయన చెప్పాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను చూడండి.
స్పష్టంగా పోస్టల్ బ్యాలెట్స్ లో డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం మంది తెలుగుదేశం కూటమికి చేసిన మాట అయితే వాస్తవం, ఏమాత్రం సందేహం లేదు. రేపు పోస్టల్ ఓట్స్ ఫస్ట్ కౌంటింగ్ అవుతాయి కాబట్టి జూన్ నాలుగవ తేదీ ఫస్ట్ ఫస్ట్ పోస్టల్ ఓట్స్ ట్రెండ్స్ లో నూట అరవై ఐదు నూట డెబ్బై స్థానాల్లో తెలుగుదేశం కూటమి ఆధిక్యం సాధించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు, మాత్రం అనుమానం లేదు. అయితే వైఎస్ఆర్సీపీ వైపు
జగన్మోహన్ రెడ్డి మోటముళ్ళు చదువుకోవడమే. ఉద్యోగుల్లో మార్పు వచ్చిందంటే రాష్ట్రం మొత్తం మార్పు వచ్చినట్టే కదా. జగనన్న ఇక చదువుకో మోటముళ్ళు. అన్నాబత్తుని శివకుమార్ మనం చూసాం కదా ఉదయం, సామాన్య ఓటర్ను కొట్టి తన్నులు తినేసాడు. పార్టీ బరువు పోయింది, ఇతను బరువు పోయింది. సో ఇప్పుడు ఇమీడియట్గా కవర్ చేసుకోవాలి. ఆ కవర్ చేసుకునే ప్రయత్నంలో ఇన్ని అబద్ధాలు మాట్లాడంటే అంత అన్ని అబద్ధాలు మాట్లాడాడు. సరిగా కవర్ చేసుకోవడం కూడా చేత కాలేదు. ఒకసారి చూడండి, వినిపిస్తాను. అతి పెద్ద జోక్ మాట ఇది.
తెనాలి నియోజకవర్గ ప్రజలకి, మరి ముఖ్యంగా ఓటర్ మహాశయ, పొద్దున ఐతానగర్ పోలింగ్ స్టేషన్ లో నేను, నా భార్య, నా యొక్క నా భార్య యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవటానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది.
ఓకే
సో నేను వెళ్తున్న క్రమంలో ఆ ఐతానగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టి మొక్కల సుధాకర్ అనే వ్యక్తి, ఇదిగో వచ్చాడయ్యా మాలా మాదిగా కొమ్ము కాసే ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి, ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీల్ని కొమ్ము కాస్తున్న అభ్యర్థి అని నా మీద ద్వేషంతో, అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే Mala Madiga S C S T B C minority వర్గాలకు చెందిన
చాలు చాలులే, సొల్లు చెప్పాలంటే మీ తర్వాతే. ఎక్కడైనా రాసుందా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎరుపప్పులు అని చెప్పేసి అని రాసుందా? అసలు ఏమైనా సంబంధం ఉందా దానికి దీనికి ఏమైనా? సామాన్య ఓటర్కే ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయా? వాళ్ళకి అవసరమా? నువ్వు ఎవడో కొమ్ము కాస్తున్నావో ఎవడేంటనేది అవసరం వాళ్ళకి? అవన్నీ వాళ్ళు పట్టించుకుంటారా? ఇక్కడ సామాజిక వర్గం ఎందుకు వచ్చింది? నువ్వేం మాట్లాడుతావు నీకైనా అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇప్పుడు మనోడు చెప్పే ఉద్దేశం ఏంటంటే, నేను మాల మాదిగులు మైనార్టీలకి అండగా నిలబడే ఎమ్మెల్యేని, దాన్ని చూసి నా సామాజిక వర్గం తెలిసిందే కదా, ఇంకా పేర్లు చెప్ప సపరేట్గా పేరు చెప్పవసరం లేదు. నా సామాజిక వర్గం ఎక్కితే చోడి చూసి తట్టుకోలేక కడుపు మంటతో నేను పోలింగ్ పోలింగ్ బూత్ల లోపలికి వెళ్తా ఉంటే నన్ను నా భార్యని నా భార్య ముందే నన్ను అసభ్యంగా దూషించాడు.
ఆ దూషించిన మూలాన్ని ఆ ఉక్రోషం ఆక్రోశం తట్టుకోలేక వెళ్ళి చెంప మీద అలా అన్నాను, తిరిగి నన్ను పడేళ్ళని కొట్టాడు చెంప మీద అని కవర్ చేస్తున్నాడు. దీన్ని కూడా రాజకీయంగా కులాల వారీగా వాడేయడమే కదా. జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా ఈ ఐడియా, నో డౌట్ ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఐడియానే. ఇలాంటి ఐడియాలు ఇలాంటి దరిద్రపు కొట్టే ఆలోచనలు జగన్మోహన్ రెడ్డికే వస్తాయి, ఎవరికి రావు. ఇంక జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఇంకెవరికి రావు. బా ఏమన్నా మ్యాప్, ఏమన్నా తెలివితేటలు, ఏమన్నా యాక్టింగ్, ఏం చెప్తారు ఏం చెప్తారు, ఇప్పుడే ఎలా చెప్తారా, ఇంతకు ముందు ఎప్పుడైనా ఎలా చెప్పారా, అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా, అసలు సామాజిక వర్గం మధ్యలోకి ఎందుకు వచ్చిందో చెప్పగలుగుతావు? కొద్దిగా కొంచెం వివరించగలుగుతావా? అబద్ధాలు చెప్పడానికైనా కొద్దిగా సిగ్గు ఉండాలి శివకుమారు. అయినా సిగ్గు లేకుండా చెంపదెబ్బ తిని కూడా అలా ఎలా వచ్చావా మళ్ళీ? ఆ వీడియో మాట్లాడడానికి సిగ్గు అనిపించలేదు నీకు అసలు? కొంచెం కూడా నామూషి అనిపించలేదా? మన అనవసరంగా సామాన్య సామాన్య ఓటర్ చేత చెంపదెబ్బ తినేసి కూడా మళ్ళీ దాని కులాల వారీగా ఆపాదించి నేను ఒక కులాన్ని కమ్ము కొమ్ము కాస్తున్నానని చెప్పేసి నీ ఈర్ష్యతోటి నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను కొట్టాడని చెప్పుకుంటున్నా చూసావా? దానికన్నా ఎందులోనూ దూకి చచ్చిపోతే ఉత్తమం తెలుసా. శబాస్రా, అవమానం భరించలేక చచ్చిపోయాడు అటు మొగోడురా అని చెప్పి అనుకుంది తెలుసా మేము. ఇప్పుడు వీడంత చక్కగా లేడండి, వీడంత పనికిమాలో లేడని చెప్పేసి ఫీలింగ్ కలిగేసింది మాకు. ఆ అమ్మ జీవితం. రాష్ట్ర ప్రజలు అందరూ చూసారు ఎవరిని ఎవరు కొట్టారు, ఎవరిని ఎవరు దూషించారు. అంత పిచ్చోళ్ళు కాదు, నాకు అర్థం కావట్లా. ఆ తమరేంటో తమరు బాగోతం ఏంటో జనాల ప్రజలను అడిగినా చెప్తారు, ఎవరిని అడిగినా చెప్తారు. బా ఏమన్నా యాక్టింగ్, నాకు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లా. అంటే ఇలాంటి వ్యక్తులు ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారా? ఆ పార్టీ మొత్తం అంతేనా? ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చినా నాకు అది అర్థం కావట్లా. కొట్టేసాడు, పెద్ద రచ్చ అయింది, ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. సాయంత్రం దాకా అరెస్ట్ చేయండి, అసలు బయటికి రానవద్దు, ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఆ శివకుమార్ని అసలు బయటికే వదలొద్దు, గృహ నిర్బంధంలో ఉంచండి అని ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. రాష్ట్రం మొత్తం కూడా తుపుక్కు నీ ముఖం మీద ఉమ్మేస్తుంది, మీడియా మొత్తం నీ గురించి చూపిస్తుంది అక్కడ. అయినా సరే మనం ఒక వీడియో బయటకు వదిలి కులం ప్రస్తావన తీసుకొచ్చి కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే అమ్మ దీని అమ్మ జీవితం, మీరు మనుషులు కాదు, నిజంగా మీరు మనుషులు కాదు. ఎక్కడి నుంచి అక్కడికి ముడేశారు ఆయన. నేను ఎక్స్పెక్ట్ చేయాల, మేము అనుకోలే అసలు ఇలా ఇలాగా ఇలా ముడేడతారని చెప్పేసి మేము నిజంగా అనుకోలే.
నువ్వు ఒక దెబ్బ వేసావు, అతను ఒక దెబ్బ వేసాడు. ఆ తర్వాత నీ అనుచరులు మొత్తం అతను ఏ విధంగా కొట్టారు అందరం చూసాము అక్కడ. కనీసం ప్రాణాలతో బయటపడితే గొప్పేరా అతను అనే ఫీలింగ్ కలిగించారు అందరికీ కూడా. ఏలేదో వచ్చి మళ్ళీ శుద్ధపూసల కౌలు చెప్తుంది నాకు అర్థం కావట్లా. దాని బదులు సైలెంట్ గా ఉన్నా సరే బాగుంది తెలుసా. ఇలా వచ్చి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి ఇంత దరిద్రంగా మాట్లాడడం కాక కాకుండా సైలెంట్ గా ఉన్నా సరే సరిపోయేది. చేసిందే లత్కోర్ పని, చేసిందే లంగా పని. మళ్ళీ ఆ లంగా పని కవర్ చేసుకోవడానికి మళ్ళీ లంగా మాటలు, తెలివితేటలు తగలట. రాష్ట్ర అంటే ఆ ఏ విధంగా మాట్లాడితే ప్రజలు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు, ప్రజల మైండ్ ఏ విధంగా డైవర్ట్ చేయొచ్చు అనేది మీకు బాగా తెలుసు, జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, అతను ఒక సామాన్య ఓటరు కదా. నీ దగ్గర సెక్యూరిటీ ఉంటుందని చెప్పి ఆయనకు తెలుసు, నీ వెనకతల బలగం ఉంటుందని చెప్పి ఆయనకు తెలుసు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఏ రేంజ్లో ఉంటాడనేది కూడా ఆయనకు తెలుసు. పైగా నీలాంటి వ్యక్తులు ఎంత మూర్ఖులు కూడా వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా తెలిసి తెలిసి వాళ్ళంతట వాళ్ళు నీ మానా నువ్వు పోతా ఉంటే పిలిచి నిన్ను తిడతారా? ఆ సాహసం ఎవడన్నా చేయగలుగుతాడా? మీ ప్రభుత్వంలో చేయగలుగుతాడా? గతంలో మేము చూసాం కదా, ఇది ఎక్కడ మధ్యరా అన్నందుకు ఒకరిని చంపేశారు, రోడ్లు లేవురా అన్నందుకు ఇంకొకరిని చంపేశారు. ప్రశ్నిస్తే ప్రాణాలు తీసేసే మీ మిమ్మల్ని తిట్టే సాహసం చేస్తారు ఎవరైనా? అంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా? ఒకసారి ఆలోచించు. నువ్వు నువ్వు నువ్వైనా సరే ఒకసారి ఆలోచించు. చెప్పడానికైనా సిగ్గు ఉండాలి. నువ్వేదో ఆక్రోశంగా వెళ్ళిపోయావు, నువ్వు పెద్ద మగోడిని పెద్ద మొనగాన్ని వెళ్ళి కొట్టేద్దాంలే, మన వీరత్వం మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపించేద్దాం అనుకున్నావు. బుమరాంగ్ అయింది. నువ్వు దెబ్బేసావు, అంతకన్నా గట్టిగా సౌండ్ వినిపించాలో దెబ్బేసాడు. అక్కడికే సగం సత్యం మనం. ఆ షాక్లోంచి కోలుకోవడానికి ఇంచుమించు పది నిమిషాలు టైం పట్టింది మనకి. పైగా సిగ్గు లేకుండా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి నేను శుద్ధపోసని, నేను అమాయకుడిని కులాల వారిగా తీసుకొచ్చేసి నేను ఆ సామాజిక వర్గాలకు అండగా నిలబడినందుకు మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను తిట్టాడు. బాబా what idea, ఇన్ని తెలివితేటలు ఎలా వస్తాయో అబ్బబ్బబ్బా, మాకు ఆలోచిస్తానే పిచ్చెక్కిపోతుంది. జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అయ్యని మీ పార్టీ ఆఫీస్ నీకు వచ్చిన సమాచారం కావచ్చు, స్క్రిప్ట్ కావచ్చు, స్క్రిప్టే. ఇలాంటి లేక తెలివితేటలు వాళ్ళకి తప్పితే ఇంకెవరికి ఉండవు. నీకుంటాయని చెప్పి నేను అన్నాను. ఇంత నీచాది నీచంగా ఆలోచించే వ్యక్తులు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి, లేదంటే పిల్ల సజ్జలో ఎవడో ఉన్నాడు కదా ఆడు. మీ తెలివితేటలకు ఒక నమస్కారం రా అయ్యా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి కవరింగ్ లేవు మాక, ఉన్న పరువు పారితే.